జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు పెండి చేసి ఆయన బొమ్మేసి ఇదే మీ పాస్బుక్ అని చెప్పేసి ఇస్తున్నాడు ఆ పాస్బుక్ లో ఎంత డొలతనం ఉందంటే ఇది తీసుకోవడానికి పైకి కాదు వాళ్లే ఇచ్చారు బ్యాంకు లోన్ తీసుకునే సందర్భంలో కానీ భూమి రిజిస్ట్రేషన్ చేయ సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు అంటే ఇది బోగస్ పత్రం దేనికి పనికిరాదు నాలకు గీసుకుంటే కూడా పనికిరాదు బొమ్మ అది చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చినది ఇది ఇది తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినాక తెచ్చింది బుక్ ఇది దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి పాస్బుక్ తెచ్చిస్తాను అన్ని వ్యాలిడ్ కానీ ఈ పాస్బుక్ తీసుకుంటే జగన్ బొమ్మ కనిపిస్తుంది చెప్తే ఆ దీనికి ఎందుకు వ్యాల్యూడ్ లేదు బ్యాంకులో లోన్ లేరు దీనికి పత్రం రాదు దీనికి రైట్ రాదు ఊరికి ఆ విగ్రహ లాగా పెట్టుకోవచ్చు దాంతోపాటు రీ సర్వే అని సర్వే చేశాడు సెటల్ సర్వే ఒక్కొక్క దీనికి ఎన్ని బట్టలు ఉంటాయి చూడండి చాలా ఫినిషింగ్ చేసిన జగన్ భూపథం పెట్టాడు దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు ఈ సర్వే నెంబర్ ఈ సర్వే పక్కన ఉంటాయి అనుకోండి ఇది నారాయణ బలంపూర్ నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం చేసాడు జాయింట్ పత్రం అంటే భూ సర్వే నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ సెంబర్ ఐదు ఆరు ఏడు చేసాడు ఇప్పుడు వీళ్ళు ఇది రాదు ఈ విధంగా అనేక తప్పు తడకలతోటి భూరెక్ష పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు ఈ పుస్తకం వేసాడు దీని సెటిలైట్ పథకం వేశాడు ఇది ఇత్యాలే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధర్ణిం చేశాడు ఆ ధర్ణులు ఎట్ ఉందంటే వినియోగదారుల హక్కు కనపడలేదు అనుభవదారుల హక్కు కనపడలేదు దానివల్ల ఏం చేసిందండి అనుభవించవలసిన భూమి కాస్త భూసలు కడిపోయింది అదే దెబ్బతీసింది కేసీఆర్ అదే దెబ్బతీసింది ఇప్పుడు జగన్ కూడా ఈ భూరక్ష పథకం దెబ్బతీయపోతుంది దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా చాలా అనేక రకాల డిస్ఫూర్స్ వచ్చిస్తున్నాయి బండలు కనిపిస్తాయి పుస్తకం కనిపిస్తుంది ఇది శిలా పథకం లాగా ఉంటుంది శ్మశానం రాసి పథకం ఉంది తప్ప ఇది కాదు ఇదే బండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలా పథకంగా మారిపోతుంది కాదు ఇదే పథకం ఆయన ఓడించబోతుంది